హలో ఫ్రెండ్స్, నమస్తే. కొత్త రేషన్ కార్డులు ఇప్పటికే దరఖాస్తు చేసిన వారు మళ్ళీ చేయాలా? ప్రభుత్వం మంత్రివర్గం ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. వారి నివేదిక తర్వాత అక్టోబర్ రెండు నుండి దరఖాస్తును స్వీకరించాలని నిర్ణయించారు. అయితే ఈ విషయంలో ప్రజల్లో అనేక ప్రశ్నలు, సందేహాలున్న ప్రభుత్వం నుంచి స్పష్టమైన సమాధానం లభించలేదు. దరఖాస్తులు ఎక్కడ ఎలా ఇస్తారనేది ప్రజల్లో పెద్ద ప్రశ్న. దరఖాస్తులు ఆన్లైన్లో లేదా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కార్యాలయంలో సమర్పించబడతాయా? అలాగే దరఖాస్తు చివరి తేదీ సంబంధించి స్పష్టత లేదు. కొత్త రేషన్ కార్డు కోసం ఎవరు దరఖాస్తు చేసుకోవాలో కూడా స్పష్టత ఇవ్వలేదు. ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నవారు కూడా దరఖాస్తు చేసుకోవాలా లేక కార్డు లేని వారికైనా? అలాగే గతంలో పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో దరఖాస్తు చేసుకున్న వారు మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందా లేదా అనే సమాచారం కూడా ఇవ్వలేదు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తర్వాత ప్రజలు ఇంకా అనిశ్చితి నెలకొందని, త్వరలోనే ప్రభుత్వం ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెబుతుందని, అర్హులైన వారు ఎలాంటి గందరగోళం లేకుండా తమ కొత్త డిజిటల్ రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చని భావిస్తున్నారు. అయితే ఇప్పటికే రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు సమర్పించిన వారి వివరాలను స్క్రూటినీ చేస్తున్నట్లు సమాచారం. వీరిలో అర్హులైన వారు కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తారు. ఇంకా ఎవరైనా కొత్తగా దరఖాస్తు సమర్పించాలంటే అక్టోబర్ రెండు నుంచి మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. అంతేకాదు, ఇప్పటికే మీ సేవా కేంద్రాల ద్వారా రేషన్ కార్డుల మార్పులు చేర్పులకు అవకాశం కల్పించారు. కొత్తగా పేరు జత చేయాలనుకునే వారు మీ సేవ వద్దకు వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చు. రేషన్ కార్డుల పేర్లు తొలగించాలంటే ముందుగా మీ తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. రెండు రోజుల తర్వాత మీ పేరు తొలగించబడుతుంది. అయితే H T T P S E P D S dot Telangana dot G O V dot in website మీ పేరు సరి చూసుకుని అక్టోబర్ రెండు నుంచి దరఖాస్తు చేసుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పటికే ఏదో ఒక రేషన్ కార్డులో పేరు ఉన్నవారు కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి వీలు ఉండదు. కాబట్టి మరిన్ని వివరాలకు మీ దగ్గరలో మీ సేవా కేంద్రాన్ని సంప్రదించండి. హలో.